నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
బేసిక్ హ్యూమన్ సైకాలజీ అంటే ఏదో జరుగుతుంది అంటే భయపడ్డం అనేది నిజంగానే అది బేసిక్. మనము నిజంగా పాపం అనే చెప్పుకోవచ్చు. మన హ్యూమన్స్కి ఉన్న ఒక్క భయము, దానివల్ల ఎంతోమంది మీరు అన్నట్టు లైక్ ఆస్ట్రాలజర్స్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, సొమ్ము చేసుకుంటున్నారు.
అవునండి.
ఎస్.
ఇక్కడ ఏమవుతుందంటే రెండు ఉన్నాయి. ఒకటేమో ఒకప్పటి నుండి విశ్వం గురించి మనకి ఏమీ అవగాహన లేనప్పుడు వచ్చిన కొన్ని ఆ కొన్ని ఊహలు, కొన్ని ఆలోచనలు. దాన్ని అప్పటి కాలంలో ఇప్పుడు జ్యోతిష్య విజ్ఞానం అని అనేది ఒకప్పుడు దేన్ని అని అంటే ఖగోళ విజ్ఞానాన్ని అన్నారు. ఖగోళ విజ్ఞానం అంటే ఏంటి? గ్రహాల గమనాలు, సూర్యోదయాలు, సూర్యాస్తమాలు, అట్లాగే ఆ గ్రహణాలు, వీటి గురించి కొన్ని వందల వేల సంవత్సరాల పాటు తాము చేసిన అబ్జర్వేషన్స్ని క్రోడీకరించి కొన్ని రకాల గ్రహాల యొక్క పరిస్థితుల ప్రెడిక్షన్స్ ఇవ్వగలిగారు.
ఓకే.
ఇది కేవలం మన దేశంలోనే కాదు, ఇది గ్రీకులు చేశారు, ఈజిప్షియన్లు చేశారు, చైనీస్ వాళ్ళు చేశారు, భారతదేశంలో కూడా జరిగింది. ఇంతేకాదండి, ద్వీపాలలో ఉండే పెసిఫిక్ ఓషన్స్లో, ఆ మలేషియాకి ఉత్తరంలో ఉన్న కొన్ని ఐలాండ్స్లో, ఇండోనేషియాలో, ఈ అన్ని దేశాల్లో కూడా పురాతన నాగరికతల్లో గ్రహాల గమనాలను బట్టి అవి మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ గ్రహం ఎక్కడికి వస్తుంది అన్నది వాళ్ళు నోట్ చేసుకున్నారు. దీన్ని ఆల్మనాక్స్ అంటారు.
ఓకే.
దీనికి ఎందుకు దీని అవసరం అని అంటే రైతులు పంటలు పెట్టు వేసుకోవటానికి, లేకపోతే ఎప్పుడు ఏది జరగబోతుంది, వానలు ఎప్పుడు వస్తాయి, ఎండాకాలం ఎప్పుడు అన్నది అందరికీ అర్థం కావటానికి ఈ ఆల్మనాక్స్ ని వాడుకుంటారు.
Okay. Okay.
పంచాంగం అన్నది కూడా ఒక ఆల్మనాక్.
Okay, done.
దాన్ని మనం అంటే ఇవాళ అవసరం లేదు, కానీ దాన్ని కించపరచనక్కర్లేదు. కానీ పంచాంగంలో ఏముంది కూడా చూడాలి కదా.
అవును.
గ్రహాలు గ్రహాల గమనాలే కాదు కదా దాంట్లో ఉంది. ఇప్పుడు ఆడవారండి, ఇది తెలుసుకోవాలండి. ప్రప్రథమంగా రజస్వల అయిన ఒక అమ్మాయి, ఆడపిల్ల, ఆ రజస్వల అయ్యేది రోజులోన, సాయంత్రమా, రాత్రిన, దాన్ని బట్టి ఆ అమ్మాయి భర్త ఎటువంటి వాడు, ఆ అమ్మాయి శరీర ఆకృతి ఎలా ఉంటుంది, ఆ అమ్మాయి భర్త ఎంతకాలం బతకగలడు,
ఓకే.
ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, ఆమె వేశ్యగా మారే అవకాశం ఉందా కూడా పంచాంగంలో ఉంది కదా. ఇది చెబుతూ ఉంటేనే కదా విమెన్స్ గ్రూప్ వాళ్ళు కేసు పెడితే ఆ శ్రీనివాస గార్గే అనే జ్యోతిష్యుడు పరారీలో ఉన్నాడు చాలా కాలం.
అవును అవును
అంటే ఆడవారిని కించపరచటం, మనిషి యొక్క హుందాతనాన్ని తగ్గించటం, మనిషిలో భయం క్రియేట్ చేయటం.
కరెక్ట్.
అంతేకాకుండా ప్రతి చోట ప్రతి ఒక్కళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడటము, అన్నెసెసరీగా కామెంట్ చేయటము ఒక పబ్లిక్ న్యూసెన్స్గా మారిపోవటం.
కరెక్ట్.
వీటన్నిటికీ కూడా దోహదపడుతున్న యూట్యూబ్ ఛానల్స్ మీరు చూడండి. వీళ్ళు పోయి భక్తి టీవీలో మాట్లాడుకోవచ్చు కదా, ఇది మాది మతం అని చెప్తున్నారు కదా, కానీ న్యూస్ ఛానళ్ళు ఎందుకు వస్తున్నారు?
అవును అవును.
ఇది మాది సైన్సే, సైన్స్తో పోటీ పడుతుంది అంటారు. అయితే సైన్స్ లేకపోతే సైన్స్తో పోటీ, ఏదో ఒకటి నిర్ణయించుకో ముందు ఫస్ట్ నువ్వు.
ప్రమోషన్ ప్రమోషన్ కోసం భక్తి ఛానల్ ఎంతమంది చూస్తారు, న్యూస్ ఛానల్ ఎంతమంది చూస్తారు, బేరీజు వేసుకొని ఎవరు ఎక్కువ చూస్తారు ఆడియన్స్ అక్కడికి వెళ్తే ప్రమోషన్, మనం ఉన్నామన్న ఒక ఉనికిని చాటుకోవడానికి అనేదే అనుకుంటున్నాను నేనైతే.
లాస్య గారు అంతేకాదండి, దీంట్లో ఒక బిజినెస్ మోడల్ ఉందండి.
ఓకే.
ఇప్పుడు ఒక న్యూమరాలజిస్టు, నంబరాలజిస్ట్ అనాలి వాళ్ళని. వాళ్ళు నంబర్లతో గేమ్లు ఆడుకుంటూ, ఒకడైతే దరిద్రుడు ఇండియా స్పెల్లింగ్ మార్చాలన్నాడు.
Number all. ఓకే.
ఏది భారతదేశానికి అదృష్టం రావటం కోసం ఒకడు ఇండియా స్పెల్లింగ్ మార్చాలన్నాడు, క్యాన్సర్తో పోయాడు ఆయన పాపం. ఇంకొకసారేమో అసలు ఇండియా పేరు భారత్గా మార్చాలి అన్నాడు. అసలు మన దేశం పేరే ఇండియా, that is Bharat. మన రాజ్యాంగం ఆరంభమయ్యేదే ఈ మూడు పదాలతో, నాలుగు పదాలతో, India that is Bharat అని.
That is Bharat.
ఇవేమీ తెలియని వాడు వచ్చేసి ఇట్లా చెప్పటం. ఈ నంబరాలజిస్టులు, ఈ జ్యోతిష్యులు వీళ్ళందరూ రావటం, అందరి మైండ్స్ని పాడు చేయటం. ఎలా చేయగలుగుతున్నారు? ఒక టీవీ ఛానల్లో నేను యాదృచ్ఛికంగా ప్లాన్ చేసి కూడా కాదు, నేను ఒక దొంగని పట్టించాను.
ఓకే. వారు
టీవీ ఛానల్లో ఒక నంబరాలజిస్ట్ని పట్టించాను.
కరెక్ట్.
రెండో రోజు కల్లా ఈ దొరికినోడు ఏది జాకెట్ వేసుకుని లగెత్తుకుంటా వెళ్ళిపోయినాడు ఛానల్ నుంచి.
కరెక్ట్.
వీడు రెండు రోజుల్లో కూర్చుని ఒక ఛానల్లో, నాకు పోలీసులు తెలుసు, నాకు జడ్జిలు తెలుసు, నేను ఇలా పని పడతాను, నేనే ఆలోచిస్తున్నాను ఏం చేయాలో వీళ్ళని అంటూ ఆ బొంకులు బొంకి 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 అతన్ని వదలలేదు. నేను నేను ఛానల్ని అటాక్ చేశాను, ఛానల్ ఓనర్ని బయటికి తీసుకొచ్చాను. ఎందుకంటే నాకు ఇతను ఎవరికి పన్నెండు వేలు ఇచ్చాడు, ఎవరికి పదివేలు ఇచ్చాడు కూడా నాకు తెలిసిపోయింది. ఒక విషయం అండి లాస్య గారు, ఈ యూట్యూబ్ ఛానల్స్ని నడుపుకుంటున్న ఈ నైతికత లేని వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరూ అట్లాంటి వికృత మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు.
యా చెప్పండి. డెఫినెట్లీ.
వాళ్ళ అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేక ఎట్లాగోట కష్టపడి ఎనానిమస్గా గోప్యంగా విషయాలు మనకి చేరవేస్తారు.
అవును.
నాకు జ్యోతిష్యుల గురించి చాలా విషయాలు వాళ్ళ మనుషులు చెప్తుంటేనే, అఫ్కోర్స్ చెప్పంగానే నేనేమీ యాక్సెప్ట్ చేయను, కానీ ఇక్కడ ఎంత ఫీజు కడుతున్నారు అన్నది కూడా నాకు తెలిసిపోయింది.
డెఫినెట్లీ. ఓకే.
అది రివీల్ చేశాను నేను. ఎందుకు? ఇది వ్యాపారం కాదు, ఇది నేరం.
అవును. డెఫినెట్లీ.
సో మనం మన కోసం, మన సమాజం కోసం, మీరు జ్యోతిష్యాన్ని నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మద్దు, కానీ దొంగల వెంట మీరు సపోర్ట్గా రావద్దు. ఇది చాలా ముఖ్యమైన విషయం కదండి.
డెఫినెట్లీ.
ఒక పెద్ద టీవీ ఛానల్లో ఒకడు దిగాడండి. దిగేసి నేను బ్లాక్ మ్యాజిక్కి వ్యతిరేకిని, నేను చేతబడిని ఒప్పుకోను అని చెప్తున్నాడండి. అతనికి ముగ్గురు భార్యలతో ఇబ్బందులు వచ్చినాయి, వాళ్ళందరూ పోలీస్ కేసులు పెట్టారు.
ఆ జ్యోతిష్కుడి మీద, మీన్ సో కాల్డ్.
ఆ అంటే ఇప్పుడు ఇది పర్సనల్ మ్యాటరా అని కొంతమంది అడగచ్చు.
Okay.
భార్యాభర్తల గొడవలు పర్సనలే. పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేసినప్పుడు it becomes a public document.
Okay.
ఇతను వచ్చి అక్కడ కూర్చుని అబద్ధాలు చెప్తుంటే నాకు గుర్తుంది కాబట్టి నేను మాట్లాడుతూ మొబైల్ ఫోన్లో చెక్ చేసి యాంకర్కి చూపించాను, చూడండి ఇతనే బ్లాక్ మ్యాజిక్ ని ప్రమోట్ చేస్తూ దానికి డబ్బులు అడుగుతున్నాడు, బ్లాక్ మ్యాజిక్ ని దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ ని పోగొట్టడానికి అబద్ధాలు కోరు వీడు అని చెప్పాను. ఇతను ఏం చేస్తాడంటే అన్నం తిన్నాక చేతి వేళ్ళు ఎలా నాకాలో నేర్పిస్తాడు అదృష్టం కోసం.
బా
అంటే ఎంత నీచమైన స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారో మీరు చూడండి.
డెఫినెట్లీ.
మరి ఇంత నిరక్షరాస్యత, అట్లాగే విద్య పరంగా మనం అంత అడ్వాన్స్ కాదు, క్రిటికల్ థింకింగ్ అండి, అంటే ప్రశ్నించే మనస్తత్వం, ప్రశ్నించే తత్వం.
అవును.
అంటే చొప్పదంటు ప్రశ్న వేరు, చుప్పనాతి ప్రశ్న వేరు, తెలివి లేని ప్రశ్న వేరు.
కరెక్ట్.
ప్రశ్న వేయటానికి కూడా తెలివి కావాలండి.
అవును.
ఇవి ఏమీ చేయకుండా ఉంటున్న సమాజంలో, భారమంతా వీళ్ళ మీద వేస్తున్న సమాజంలో, అనిశ్చితి ఎక్కువ ఉన్న కారణంగా చాలా మందికి ఉద్యోగాలు లేవు, ఖాళీగా ఉన్నారు, ఏం చేయాలో తెలీదు, మార్గం ఎవరు చూపిస్తే వాళ్ళ వెంట వెళ్తారండి.
అవును.
పాపం మనం సింపతి చూపించాలి.
డెఫినెట్లీ. నిజంగా ఇప్పుడు ప్రపంచం ఎంతో ముందుకు వెళ్ళిపోతున్నా మనం ఇంకా ఇక్కడే డెవలపింగ్ కంట్రీగానే ఉన్నామంటే ఇటువంటి మూఢనమ్మకాలు, నమ్మకాలు తప్పు అని బాబు గోగినేని గారు ఎప్పుడూ చెప్పలేదు. మూఢనమ్మకాలని పిచ్చిగా నమ్మకండి అని మాత్రమే చెప్తున్నారు, అంతే కదండి. You want to give any final notes to the audience?
చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎవరి నమ్మకాలు వాళ్ళవి.
మీ మతపరమైన దేవుడి పట్ల ఉన్న నమ్మకాలు నాకు సమ్మతం కాదు, కానీ నాకు సంబంధం కూడా లేదు మీ నమ్మకంతో. మీరు దేన్ని నమ్మితే దాన్ని నమ్ముకోవచ్చు.
ఎస్
ఇది నమ్మటము, నమ్మకపోవటము, మతాన్ని అడాప్ట్ చేసుకోవటము, మతాన్ని రిజెక్ట్ చేయటము, ఇవి మన ప్రాథమిక హక్కులు. కానీ ఒక నమ్మకం కారణంగా సాటి మనిషికి సమాజంలో నష్టం జరుగుతూ ఉన్నప్పుడు జాగ్రత్త అని హెచ్చరించే నైతిక బాధ్యత వాస్తవాలు తెలిసిన వాళ్ళకు ఉంటుంది.
ఎస్
మీరే చూడండి, ఎంతమంది జ్యోతిష్యుల మీద కేసులు పెట్టారు.
అవును.
ఎవరు పెట్టారు? హేతువాదులా? కాదే, వాళ్ళ క్లయింట్సే కదా పెట్టింది.
అవును.
నన్ను మోసం చేశాడనో, లేకపోతే నన్ను లైంగికంగా వశపరుచుకున్నాడనో, లేకపోతే నా దగ్గర వస్తువులు తీసేసుకున్నాడనో, లేకపోతే నా దగ్గర ఇన్నిన్ని డబ్బులు తీసుకుని అసలు ఏమీ చేయలేదనో, నాకేం కాలేదనో. హేతువాదులకి జ్యోతిష్యుల నుంచి వచ్చే నష్టమేం లేదండి, ఎందుకంటే మేము అవి నమ్మం కదా.
కరెక్ట్. సో ప్రశ్నించే హక్కు,
కానీ సమాజంలో మోసం ఎక్కువైపోతూ ఉంటే దాని గురించి తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడకపోతే వారి కనీస బాధ్యతని వారు విస్మరిస్తున్నట్టు అవుతుంది.
సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎవ్రీ వన్ తీసుకోవాలి అని డెఫినెట్లీ.
ఉంటుంది కదండి. ముఖ్యంగా పోలీసులు, రాజకీయ నాయకులు, కొన్నిసార్లు న్యాయ కోవిదులు, అందరూ కూడా డాక్టర్లు, ఆర్కిటెక్ట్స్, వీళ్ళందరూ కూడా వాస్తుకి లొంగిపోయి జ్యోతిష్యానికి భయపడుతూ జాతక చక్రాలు వేయించుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళకి గుర్తు చేయాల్సిన బాధ్యత మాకే ఉంది కదండి.
Definitely definitely.
భారత రాజ్యాంగం అందరినీ ఏమి ఆదేశిస్తుంది అని అంటే, ఆదేశం అది ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులు. ప్రతి పౌరుని యొక్క ప్రాథమిక విధి ఏమిటి అని అంటే విజ్ఞాన శాస్త్ర దృక్పథం, సైంటిఫిక్ టెంపర్, సోషల్ రిఫార్మ్, సమాజ సంస్కరణ, మానవవాదం, హ్యూమనిజం, వీటిల్ని అందరము ప్రోత్సహించాలని, పెంపొందించాలని మన ప్రాథమిక కర్తవ్యంగా మన రాజ్యాంగం ఆదేశిస్తుంది.
Yes. Correct. Correct.
రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు పెట్టిన పొలిటికల్ పార్టీస్ కానీ, ప్రభుత్వంలో పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, చిన్న ఉద్యోగులు కానీ, స్కూల్లో టీచర్లు కానీ, వీళ్ళందరికీ, సామాన్య జనం కానీ, మనందరికీ కొన్ని బాధ్యతలని మన రాజ్యాంగం అప్పచెప్పింది.
Okay okay done.
వాటిల్లో ఉదాత్తమైన ఈ బాధ్యతని మనందరం కూడా యాక్సెప్ట్ చేసి ఆ దిశలో మనం వర్క్ చేయాలి మన ఎబిలిటీస్ బట్టి.
Definitely.
అందరికీ అన్నిసార్లు అవకాశాలు ఉండకపోవచ్చు, కానీ కనీసం మన వ్యక్తిగత జీవితాలని అబద్ధాలతో ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండాలి కదా.
Okay, thank you.
ఇందాక మీరు ఒక మాట అన్నారు, మతానికి, నమ్మకానికి, మూఢనమ్మకానికి నేను బాబు గోగినేని మూఢనమ్మకానికి వ్యతిరేకి అని. ఏదైనా మూఢనమ్మకం అని ఎప్పుడు మనం నిర్ధారణగా చెప్పగలము అని అంటే తెలిసిన వాస్తవానికి సంబంధం లేకుండా నమ్మకం ఉండటం. అంటే మన జ్ఞానం ఏం చెప్తుందో దానికి వ్యతిరేకంగా, లేదు ఆ జ్ఞానాన్ని విస్మరిస్తూ ఒక విషయం గురించి ఒక ఆలోచన, ఒక ఊహ, ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకున్నప్పుడు సాధారణంగా వ్యక్తిగతంగానే ఉంటే అంత పెద్ద హాని జరగదు సమాజానికి.
ఓకే. డెఫినెట్లీ.
కానీ చాలా మంది ఈ విధంగా ఎవరూ అపోజ్ చేయకుండా అబద్ధాలు చెప్పే వాళ్ళకే ప్రచారం కలిగిస్తూ ఉన్నప్పుడు ఇది సమాజానికి సమాజపరమైనప్పుడు అది విపత్తులకు దారితీస్తుందండి.
ఓకే. సో ఇలాంటివి ఏమీ కరెక్ట్.
చూడండి, కరోనా వచ్చినప్పుడు ఐక్యరాజ్య సమితి లెక్కలేంటి? యాభై లక్షలు.
అవును.
భారతదేశ లెక్క ఏంటి? ఐదు లక్షలు. ఒకటి కూడా ఎక్కువ అనుకున్న నంబర్ చావులు. వీటికి కారణాలు ఏమిటి అని వెతికితే గోమూత్ర పార్టీలు చేసుకున్నారండి. గోమూత్రంతో చేయి కడుక్కుంటే అది యాంటీసెప్టిక్ గా పనిచేస్తుందని చెప్పారండి. Shantha Biotech Shantha Biotech head ఎవరైతే ఉన్నారో వారు ఏం చెప్పారనంటే, భారతదేశం ఒక పవిత్ర దేశము, దీంట్లో పర్టిక్యులర్ వేవ్స్ ఉంటాయి, ఈ శక్తి కారణంగా మనకి ఎటువంటి టీకాలు తయారు చేసే కంపెనీ అధినేత ఈ మాట చెప్పాడండి.
ఓకే.
అంటే సైంటిస్టుల దగ్గర నుంచి సాధారణ వ్యక్తి దాకా అబద్ధాలను నమ్ముకున్న కారణంగా ఇట్లాంటి విపత్తులు మీరు చూసే ఉంటారు. బెంగళూరులో పాపం ఒక ఆయనకి చాలా విచారకరమైన విషయం, ఆయనకి గుండెపోటు వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు రాహుకాలము, ఆగాలి రెండు గంటలని ఇంట్లో వాళ్ళని ఆపాడు, పాపం ఆయన చనిపోయాడు.
Okay okay.
సో మూఢనమ్మకాల కారణంగా ప్రాణాలు కూడా పోతాయి అన్నది మనం మర్చిపోకూడదండి.
Definitely definitely.
January ఐదేళ్ల క్రితం, జనవరిలో ఆరేళ్ళ ఐదేళ్ళు ఆరేళ్ళు ఆ చంద్రగ్రహణం వచ్చిందని చెప్పి ఉప్పల్లో ఒక ఆటో డ్రైవర్ కుటుంబం ఒక చిన్నారి బిడ్డను తీసుకువెళ్ళి శిరచ్ఛేదనం చేశారు. అమ్మాయి గొంతు కోసేసి పాపని బిడ్డని చంపేశారు. ఎందుకంటే నరబలి చేస్తే ప్రత్యేక శక్తులు వస్తాయి అని.
బా సో ఇవన్నీ నిజంగా
మనం చూసాము సికింద్రాబాద్ లో హోటల్ నుండి పదముగ్గురో పద్నాలుగు మందో పిల్లలు పారిపోయారు. అసలు హోటల్లో పద్నాలుగు మంది పిల్లల్ని ఎట్లా తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు చేర్పించారు అక్కడ? వాళ్ళల్లో ఒక పా ఒక బాబు బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, గుప్త నిధుల కోసం మానవుల యొక్క ఆ నరబలి ఇస్తే గుప్త నిధులు బయటపడతాయని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మమ్మల్ని తీసుకెళ్ళింది ఇట్లా చంపేయటానికి అని.
సో ఇటు హ్మ్.
తెలంగాణలో, ఉత్తర ఆంధ్రాలో, ఒరిస్సాలో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, సదర్న్ మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఈ హైదరాబాద్ కర్ణాటకలో ఈ మూఢనమ్మకాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. సో
మనం కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని మనం కోరేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు మీ మినిస్ట్రీలో లేదు మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ సోషల్ రియాలిటీని గమనించి మీరు మతపరమైన తంతులు ప్రైవేట్గా చేయండి, ప్రభుత్వం తరపున చేయొద్దు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మూఢనమ్మకాలకి, నమ్మకాల పైన వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళకి వ్యతిరేకంగా చట్టం తీసుకురండి.
డెఫినెట్.
నమ్మకాల గురించి కాదు, నమ్మకాలని స్కూల్లో నేర్పించండి, వాస్తవాలు ఏంటో టీవీలో చెప్పండి.
ఓకే. హ్మ్.
చట్టం మట్టుకు ఈ మోసగాళ్ళకి వ్యతిరేకంగా తీసుకురండి.
Okay, thank you, thank you so much Gogineni గారు. ఒక మంచి మెసేజ్ని ఆడియన్స్కి అందించారు. Thanks a lot అండి.
Thank you, నమస్కారం.
నమస్కారం.